రెండు రోజుల క్రితం కంచన్బాగ్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కృష్ణకాంత్ గారికి మరి స్థానిక డీసీపీ నుంచి ఒక నోటీస్ అందడం జరిగింది కృష్ణకాంత్ గారు అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్నారు మరి ఆ నోటీసు మెమో మెమో ఇవ్వడం జరిగింది మెమోలో గడ్డాలు పెంచొద్దు సివిల్ దుస్తులల్లో మాలధారణ దుస్తులలో రావద్దు మరి ఒకవేళ మీరు మాలధారణ చేయాలనుకుంటే పెట్టుకో పెట్టుకోవాలని చెప్పి సంబంధిత అధికారి మెమో జారీ చేశారు ఎవరు నన్ను మాట్లాడితే అర్థం పడుతున్నారు అది హిందూ దేశము నలభై రోజులు లీవ్ పెట్టుకోమంటే మీరు లీవ్ ఇస్తారు అలా రోజులు ఓవేళ ఇచ్చిన పే ఆఫ్ లాస్ ఎవరు కావాలి అయినా మా దేశం హిందూ దేశంలో ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్న సాంప్రదాయాల్ని మీరు పోలీస్ శాఖలో ఉండి పోలీస్ శాఖలో కూడా ఏం చేస్తారు హాకీ యూనిఫామ్ వేసుకొని నల్ల రంగు కండువా వేసుకుంటారు అన్న తప్పు లేదు చెప్పులు వేసుకో తప్పు లేదు అదే ముస్లింల పండగ రంజాన్ మాసర్ల స్పెషల్ అలౌవెన్స్ని ఇస్తారు నాలుగు గంటలకే వదిలేస్తారు నమాజ్ అదవనికి ఐదు పూటల పర్మిషన్ ఇస్తారు మరి హిందువుల పండుగలకు వచ్చేవారికే మరి ఎందుకు ఇప్పటి వస్తాసందే ఈ డిఫరెన్షియేట్ ఎందుకు చేస్తారు మరి హిందువులందరూ కూడా మరి అయ్యప్ప స్వాములు కానీ హిందువులందరూ కానీ మరి రోడ్డు మీదకి వస్తే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయి మరి ముఖ్యంగా పోలీస్ శాఖ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన పోలీస్ శాఖలో ఎట్లాంటి తప్పిదాలు జరిగితే మాత్రం ఏ హిందూ సంఘాలు కూడా ఊరుకునే పరిస్థితి ఉన్నది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా హోంశాఖ మీ దగ్గరనే పెట్టుకురు దాచుకొని భద్రంగా పెట్టుకురు మరి హోంశాఖ ఆధ్వర్యంలో జరగాల్సిన మీటింగ్లలో ఏం జరగాలి ఏం చెప్పాలి హిందువుల మనోభావాలు కించపరచుకుంటా పోలీసులు ఎట్లా వ్యవహరించాలి అనేది మీకు చెప్పలేదా మరి మీరు నేర్చుకోలేదా మిమ్మల్ని అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు తక్షణము ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలి అంటే మాత్రం ఆల్రెడీ మీరు చెప్తారు కాంగ్రెస్ అంటే ముస్లింలు ముస్లింలు అంటే కాంగ్రెస్ అని ఆల్రెడీ మొత్తం హిందువుల మనోభావాలు ఉన్నాయి గుళ్లపై దాడులు జరుగుతున్నాయి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు ఆల్రెడీ మీపై దునియా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది మరి కొత్తగా కొత్త రూల్స్ తెచ్చి మరి పోలీసు వాళ్ళు అయ్యప్ప స్వామి మాలేసుకోద్దు అనే రూల్స్ తీసుకొస్తే మాత్రం బాగుండదు అందరు కూడా మరి రోడ్డుపై కోసం మాత్రం మీ ప్రభుత్వం తీరు మాత్రం తీవ్రంగా నిరసరిస్తారని వేస్తారని చెప్పి ఈ హిందూ సమాజంలో మీరు హిందూ ద్రోహిగా మిగిలొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చేస్తున్నారు